ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో భీష్మ ఏకాదశి ఏ రోజు వచ్చింది, ఆ రోజు చేయవలసిన పనులు, చేయకూడనివి మనం ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. భీష్మ ఏకాదశి నాడు మహావిష్ణువు లక్ష్మీదేవికి పూజలు చేయడం వలన విశేష ఫలితాలను పొందవచ్చు. భీష్మ ఏకాదశి ఎప్పుడు వచ్చింది, ఆ రోజు ఏం చేయాలి? ఈ నెల ఎనిమిదవ తేదీన భీష్మ ఏకాదశి. ఈ పర్వదినాన దేశవ్యాప్తంగా ప్రజలు జరుపుకుంటూ ఉంటారు. భీష్మ పితామహుడు దేహాన్ని విడిచిపెట్టి స్వర్గానికి వెళ్ళిన సమయం ఇది. భీష్మ ఏకాదశి నాడు మహావిష్ణువు లక్ష్మీదేవికి పూజలు చేయడం వలన మంచి ఫలితాలైతే పొందవచ్చు. ఈసారి భీష్మ ఏకాదశి ఎప్పుడు వచ్చిందంటే ప్రతి సంవత్సరం మామూలంగా వచ్చే మాఘమాసం శుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటారు. ఈసారి ఫిబ్రవరి ఏడవ తారీఖున రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి మొదలయ్యి ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖున ఎనిమిది గంటల పదహైదు నిమిషాలతో రాత్రి ముగుస్తుంది. కనుక ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖున ఏకాదశి జరుపుకోవాలి. ఈరోజు విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని పూజించడం వలన మనకు మంచి ఫలితాలు కలుగుతాయి. భీష్ముడు కురుక్షేత్రంలో మరణాయసం పొందుతూ ఉత్తరాయణం మొదలయ్యే వరకు వేచి చూశాడు. ఉత్తరాయణం మొదలయ్యాక అష్టమి నాడు తన దేహాన్ని విడిచిపెట్టడం మొదలుపెట్టాడు. ఏకాదశి నాడు భీష్ముడు పూర్తిగా తన తనువుని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. అందుకని భీష్మ ఏకాదశిని అత్యంత పుణ్యకాలంగా భావిస్తారు. భీష్మ ఏకాద ఏకాదశి నాడు చేయవలసిన పనులేంటి, చేయకూడనివేంటి ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు భీష్ముడికి తర్పణాలని వదులుతారు. భీష్ముడిని ఎవరైతే తర్పణం విడుస్తారో వారు చేసిన పాపాలన్నీ కూడా పోతాయి. భీష్మ ఏకాదశి నాడు బ్రాహ్మణులకు గొడుగు, చెప్పులు, బట్టలు దానం చేయడం వలన మంచి ఫలితాలు లభిస్తాయి. ఈరోజు విష్ణు సహస్రనామాలను జపిస్తే కూడా విశేష ఫలితం ఉంటుంది. ఈ రోజున విష్ణు సహస్రనామ జయంతి అని కూడా అంటారు. దశమి నాడు రాత్రి నుంచి ద్వాదశి వరకు ఉపవాసం చేసి రాత్రి జాగారం చేస్తే కూడా మంచి ఫలితం ఉంటుంది. ఈ భీష్మ ఏకాదశి నాడు ఉపవాసం చేసి విష్ణు సహస్రనామాలు జపిస్తూ ఉంటే విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు భగవద్గీతని పఠిస్తే కూడా మంచిది. ఈరోజు ఉల్లిపాయ, వెల్లుల్లి, మాంసం, మద్యం వంటి వాటికి దూరంగా ఉండాలి. ఉపవాసం ఉండలేని వారు సాత్విక ఆహారాన్ని తీసుకుని విష్ణువు లక్ష్మీదేవిని పూజిస్తే మంచిది. ఈరోజు చెడు పనులకి దూరంగా ఉండాలి. జూదం, మోసం చేయడం లాంటివి చేయకూడదు. ఈ జాగ్రత్తలు తీసుకుని ఈ భీష్మ ఏకాదశి శనివారం నాడు వచ్చింది కాబట్టి ఆ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలగాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ చేయవలసిన పనులలో ఏ ఒక్కటైనా చేస్తే మీకు ఆ విష్ణువు యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. మీ యొక్క అభిష్టాలన్నీ కూడా నెరవేరుతాయి. రాబోయే భీష్మ ఏకాదశి యొక్క గొప్పతనం తెలుసుకుని ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీరామ్.